కాదు ప్రశాంత్, నాది ఇంకోటి ఇదే కాకుండా, అంటే నువ్వు రైతు బిడ్డ అని చెప్పి రైతుగా వచ్చినావు. చాలా మంచిగుంది. 'బిగ్ బాస్'కెళ్ళావు, విన్నర్ అయ్యావు. జనాలు గెలిపించారు. చాలా మంచిగుంది. బయటికి రాగానే ఏవైనా ఈవెంట్‌లకెళ్ళేటప్పుడు ఏదైనా ఎళ్తుంటే ఎందుకు అంతమంది బౌన్సర్‌లు పెట్టుకుంటున్నాడు అని చెప్పి <laughs> ఆ!
రైట్, అది నేను పెట్టలే అన్న.
ఆ!
నిజంగా చెప్పాలంటే నేను దాని గురించి మాట్లాడదాక
అదే నీ పర్సనల్ బౌన్సర్‌లు అంటున్నారు యాక్చువల్లీ.
ఏరానా మరి ఏరానా ఈ పొలం కాడ ఇట్లా ఉండాలి కదా అన్న, ఈ పొలం కాడ ఉండాలి.
<laughs> ఆ!
ఈ ఓలోళ్ళు ఉండవా అన్న వచ్చేవారికి నేను బాబు ఉన్నా.
అవును. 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 నువ్వు మీ నాన్న.
అదేం లేదు, ఇప్పుడు నీ షాప్ ఓపెనింగ్ ఉందా అన్న, నేను వస్తున్నా అంటే నువ్వు పెట్టుకున్నావు, అదే నా తప్పేముందన్న, నాకెందుకన్నా బౌన్సాలు చెప్పు.
ఆ! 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 అవును. అవును. <chuckles>
ఇప్పుడు నేను ఏదైనా చేసినా నేనేం చేయలే కదా. ఇప్పుడు నేను అడిగి పోతున్నా అంటే మీరు, నేను వస్తున్నా అంటే వాళ్ళు బౌన్సర్లు పెట్టుకురు, వాళ్ళు పెట్టుకురు, దానికి నాకు సంబంధం ఏందన్న?
ఆ! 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 కానీ నీకు ఆ!
నువ్వు పర్సనల్గా వాళ్ళని అడుగు, బౌన్సర్లు అని అడుగు, ఎవరు పెట్టిరు ఎవరు పెట్టించుకున్నారని.
ఆ!
మనకి వాళ్ళకి సంబంధం ఏందా అంటే అన్న వాళ్ళు మనకు తెలుసు, ఇట్లా వాళ్ళు ఏంటంటే అందరికీ బౌన్సర్ చేస్తారు కాబట్టి అట్లా మనకు పరిచయం ఉంది తప్ప మన పర్సనల్ అంటే మనమైతే పెట్టుకోలే.
కదా నువ్వు ఆ! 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 ఆ!
నువ్వు నేను ఎడిగిపోయినా మన తమ్ముళ్ళే ఉంటారు.
ఆ!
ఇంకా వాళ్ళు బాడీ గార్డ్స్ అంటే ఇక వాళ్ళు అవతల షాపింగ్ ఎవరు ఓపెన్ అవుతుందో వాళ్ళు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. కానీ నువ్వేం చేసినా ట్రోలింగే గదా నీకు? బాధ అనిపియదా? ఫీల్ అనిపియదా?
సంతోషమే అనిపిస్తుంది అన్న. చిన్నప్పటి నుంచి నాకు అవన్నీ కొత్త కాదన్న. ఇప్పుడు ఒక చెట్టు, ఇప్పుడు పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటారా, పండ్లు లేని చెట్టుకి ఎవరు కొడతారన్న?
ఆ! అవును. అవును.
అంటే దాని నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
ఆ!